ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. ముందుగా చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు. ఈ సమయంలో దేవా తండ్రి నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుంటుండగా దేవా నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన మూడవ చరణము. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన మూడవ చరణము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. మన దేవుడు ఎవరు అంటే రక్షించే దేవుడు. ఆయన మనల్ని రక్షించటానికి ఇష్టపడతా ఉన్నాడు. అయితే మనము ఆయన సన్నిధిలో మొర్ర పెట్టేవారిగా ఉండాలి. ఆయన సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండాలి. ఆయన సన్నిధిలో మనము గోజాడేవారిగా ఉండాలి. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్ర పెట్టగా. ఆయన ఏం చేస్తా ఉన్నాడు? మొర్ర పెడతా ఉన్నాడు. ఎందుకని ఆయన మొర్ర పెడతా ఉన్నాడు అంటే, దేవుడు రక్షించగలిగినటువంటి దేవుడు, దేవుడు విడిపించగలిగినటువంటి దేవుడు. ఎక్కడ నుంచి? ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. ఆయన రక్షించే దేవుడు. ఎక్కడ నుంచి ఆయన రక్షిస్తాడంటే శత్రువుల చేతిలో నుండి. దేవుడు నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక శత్రువు చేతిలో నలిగిపోతా ఉన్నాడు. సరైనటువంటి ఉద్యోగము లేక, సరైనటువంటి ఆర్థిక పరిస్థితులు లేక, సరైనటువంటి ఆరోగ్యము లేక, కుటుంబంలో సమాధానము లేక, నెమ్మది లేక, ప్రతి విషయములో కూడా శత్రువు చేతిలో నలిగిపోతా ఉన్నారు. అయితే ఇలా నలిగిపోయేటువంటి క్రమంలో ప్రార్థించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి పరిశీలన చేద్దాం. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్ర పెట్టగా, అతను మొర్ర పెడతా ఉన్నాడు దేవుడి సన్నిధిలో. ఎందుకు అంటే శత్రువుల చేతిలోంచి రక్షించమని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈరోజు ఏమాత్రము పరిస్థితులు బాగాలేకపోయినా ప్రార్థించేవారు, మొర్రపెట్టేవారు ఎంతమందిని మనము చూడగలుగుతా ఉన్నాం? ఒక్కసారి మనల్ని మనము కూడా పరిశీలన చేసుకుందాం. మనం శత్రువుల చేతిలో నలిగిపోతున్నప్పుడు మనము దేవుని సన్నిధిలో మొర్ర పెడుతున్నామా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ పరిస్థితులు బాగాలేనప్పటికీ కూడా మనము ప్రార్థించటము మర్చిపోతా ఉన్నాం. అనేక సందర్భాలలో మనం పరిశీలన చేసినట్లయితే ఆ యొక్క పరిస్థితులను బట్టి ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రపోతాము. కానీ ఆ పరిస్థితుల్లోంచి రక్షించగలిగినటువంటి దేవుని ప్రార్థించటము మనము మర్చిపోతా ఉంటాం. ఈ వాక్యం ఇటున ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన శత్రువుల చేతిలో నుండి, ఆయన శత్రువుల చేతిలోంచి రక్షించేవాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. అయితే మనం ఏం చేయాలి? ఆయన సన్నిధిలో మనము మొర్రపెట్టేవారిగా ఉండాలి. ఈరోజు ఏ ఒక్కని మానవ జీవితము కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితి అయినా కానీ చాలా సంతోషంగా ఆనందంగా నిద్రపోతా ఉన్నాం, చాలా సంతోషంగా గడిపేస్తా ఉన్నాం. కానీ అది ఏమాత్రము మనకి మంచిది కాదు. దేవుని సన్నిధిలో మనకున్నటువంటి సమస్యను బట్టి, మనం మనం నలిగిపోతున్నటువంటి ఆ బాధను బట్టి మొర్ర పెట్టేవారిగా ఉండాలి, ప్రార్థించేవారిగా ఉండాలి. కానీ చాలాసార్లు అలా చేయటానికి మనము ఇష్టపడము. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మొర్ర పెట్టగా ఆయనను శత్రువుల చేతిలో ఏం చేస్తాడు? రక్షించేటువంటి దేవుడు. ఆయన రక్షించేటువంటి దేవుడు మనకుండగా మనం ఏం చేస్తున్నామంటే ఆయన సహాయాన్ని పొందలేకుండా ఉన్నాం. ఈ మాటలను ఒకసారి మనము పరిశీలన చేసి ఈ వాక్యమందు విశ్వాసముంచి ఈ వాక్యము మన హృదయంలో భద్రపరుచుకుని ఈ వాక్యానుసారంగా మనం నడిచినట్లయితే మనమున్నటువంటి ప్రతి పరిస్థితిలోంచి కూడా ఆయన మనల్ని విడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.